నమస్కారం, జై జనసేన. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రేపు రాబోయే స్థానిక ఎలక్షన్ కోసం ఎవరెవరైతే కార్యకర్తలు రెడీగా ఉండాలని చెప్పి వాళ్ళు రెడీ చేయడం కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. అయితే ప్రతి నెల కూడా ఈ రోజు నుంచి మొదటి ఆదివారం పెట్టాలని నిర్ణయించుకున్నాం. ఆ యొక్క కార్యక్రమాన్ని రామదుర్గ సంస్థలోను, అలాగే సీను, అలాగే గొరపల్లి రవి ఐక్యతగా పనిచేసి ప్రతి విలేజ్ నుంచి కూడా ఒక ఇద్దరు ముగ్గురు కార్యకర్తలని వచ్చినట్లయితే ఈ మీటింగ్కి వాళ్ళ యొక్క గ్రామంలో సమస్యలు, అలాగే వాళ్ళ గ్రామంలో రాజకీయ సమస్యలు ఏమున్నా జనవాణి కార్యక్రమంలాగా ప్రతి నెల కూడా మొదటి ఆదివారం పెట్టడం జరుగుతుంది.
నమస్తే అండి, నా పేరు పిల్లా రామదుర్గ. మరి ఈరోజు కొత్తవలస మండలంలో మండల స్థాయి జనసేన పార్టీ మీటింగ్ పెట్టడం జరిగింది. మన గ్రామ జనసేన నాయకుల డిమాండ్ కొరకు మరి ప్రతి నెల మొదటి ఆదివారం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు మనకి ప్రతి నెల మొదటి ఆదివారం మీటింగ్ కండక్ట్ జరుగుతుంది. ముఖ్యంగా ఎందుకంటే రేపొద్దున రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో జనసేన తాలూకా ఎప్పటి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఎదురు ఎదురు చూస్తున్న ఒక సమయం వస్తుంది. మరి జనసేన నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పనిచేస్తూ అలాగే కొత్తగా వచ్చిన చాలామంది ఉన్నారు మా తరపు నుంచి, అలాగే రాబోయే చేరికలు కూడా ఉన్నాయి చాలా అన్నీ. మరి అన్నీ కోఆర్డినేట్ చేసుకొని టీడీపీతో పాటు జనసేన కూడా ఒక మంచి సంఖ్యలో మరి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఇతర ఇతర పదవులన్నింటిలో కూడా మంచి పోటీ, మంచి మంచి అభ్యర్థులు పెట్టి మరి పార్టీ నుండి గెలిపించుకోవాలనే ఉద్దేశంతో మరి మా తాలూకా ఈ ప్రయాణం స్టార్ట్ చేసాం.
జై జనసేన. ఈరోజు కొత్తవలస మండలంలో పార్టీ ఆఫీసులో మీటింగ్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన జన సైనికులకి, జనసేన నాయకులకి, మన ఎస్కాట్ నియోజకవర్గం పీఓసీ ఒప్పిన సత్యబాబు సత్యబాబు గారికి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈ యొక్క మీటింగ్ ముఖ్య సారాంశం ఏంటంటే, కొత్తవలస మండలంలో ప్రతి గ్రామంలో జన సైనికులు విస్తృతంగా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా నడిపించే నాయకత్వ లక్షణాలు కల్పించాలనే ఉద్దేశంతో రేపు రాబోయే ఆరు నెలల్లో స్థానిక ఎన్నికల్లో అందరూ కూడా ప్రతి గ్రామంలో వాళ్ళు ఏదో ఒక స్థానంలో పోటీ చేసి పార్టీని బలోపేతం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ చెప్పడం పెట్టడం జరిగింది.
అందరికీ నమస్కారం. నేను రెండు వేల పద్నాలుగు నుంచి జనసేనలో వర్క్ చేస్తున్నాను. జనసేనలో కష్టపడిన ప్రతి ఒక్కరికి కష్టపడితే గుర్తింపు వస్తుందంటే ఎగ్జాంపుల్ నేనే. మా దెందేరు విలేజ్ నాకు మొన్న మార్కెట్ డైరెక్టర్కి ఇచ్చారు కొత్త వలస నుంచి. పవన్ కళ్యాణ్ గారికి, జనసేన అధ్యక్షులు అండ్ మన ఇన్ఛార్జ్ గారికి, కోళ్ళ లలిత్ కుమార్ గారికి, రాంప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.